Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, ఈ అనుభవం కూడా నేను విజయవాడ దగ్గరలో ఉన్నప్పుడు జరిగింది. ఒకరోజు సాయంత్రం నేను ఆఫీస్ నుండి వచ్చి బయటకు వెళ్తున్నాను. పక్కింటి గోడ దగ్గర నుంచి ఒక అమ్మాయి నన్ను అదే పనిగా చూస్తుంది. ఎవరా అని చూసా. కొత్తగా ఆ ఇంట్లో దిగినట్లుంది. నేను కళ్ళు ఎగరవేశాను. తను నవ్వింది. మనిషి చాలా బాగుంది, కానీ సన్నం ఉంది. తన అందాలు కూడా చాలా సన్నగా ఉన్నాయి. నేను చాలామంది పెద్దగా ఉన్న వాళ్ళని చూశాను, కానీ ఇది చాలా సన్నగా ఉంది. సన్నటి వాళ్ళతో ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాను. ఇక అదే పనిలో ఉంటే రెండు రోజుల్లో చిక్కింది. ఆ రోజు రాత్రి ఇంటికి రమ్మంది. రాత్రి తొమ్మిది గంటలకు దాని గోడ దూకాను. నేను రావడానికి వీలుగా తాను తలుపు తీసి ఉంచింది. తన పేరు కూడా నాకు తెలీదు. పేరు తెలియకుండా నేను తన అందాలని ఆస్వాదించాలని వెళ్ళాను. తను తలుపు వేసింది. తన భర్త ఎక్కువగా నైట్ డ్యూటీ చేస్తాడంట. లోపలికి వెళ్ళగానే దానిని దగ్గరకు లాక్కొని ఎక్కడ పడితే అక్కడ చేతులు పెట్టాను. తొందర ఎందుకు అన్నది. అలాగే నిన్ను ఈరోజు నిదానంగానే ఉంటాను అన్నాను. మొదటిగా తన చీర తీశాను. తర్వాత తన అందాలను చూశాను. నాకు కళ్ళు తిరిగే పని అయింది. సన్నగా ఉన్న చాలా అందంగా ఉన్నాయి. తన అందాలు కూడా చాలా బాగున్నాయి. నా అంత అదృష్టవంతుడు ఎవడు ఉండడు అనుకున్నా. మగవాడు ఎవరైనా నా అదృష్టానికి అసూయ పడాల్సిందే. ఈలోపు తను నా బట్టలు కూడా తీసేసింది. అలా ఆ రోజు మొత్తం చాలా ఎంజాయ్ చేశాము. మరుసటి రోజు అయ్యింది. తర్వాత వాళ్ళ భర్త వచ్చాడు. వాళ్ళ భర్తకి నైట్ డ్యూటీ లేదు. కానీ నాకు మాత్రం ఎప్పుడెప్పుడా అన్నట్టు ఉంది. తనతో ఛాన్స్ ఎప్పుడు దొరుకుతుందా అన్నట్టు ఉన్నాను. పగలు డ్యూటీకి వెళ్ళేవాడిని. నైటే నాకు ఛాన్స్ ఉండేది. తన భర్త నైట్ డ్యూటీస్ మానేశాడు. అలాగా మళ్ళీ వారం తర్వాత నాకు ఛాన్స్ దొరికింది. అప్పుడు ఎలాగైనా తనని గట్టిగా అనుభవిద్దామనుకున్నాను. అలాగే వెళ్ళాను. తన భర్త లేడు, డ్యూటీకి వెళ్ళాడు. ఇంకా తనని మళ్ళీ నేను అలాగే పట్టుకొని గట్టిగా హగ్ చేసుకున్నాను. ఇంతలోపనే గేట్ సౌండ్ వచ్చింది. ఎవరా అని చూశాను. అలాగే చూస్తే మెల్లగా కిటికీలుండి వాళ్ళ భర్త కనిపించాడు. అయ్యయ్యో దొరికిపోతానేమో అనుకున్నాను. తను కూడా చాలా కంగారు పడింది. కంగారు పడుతూనే నువ్వేం భయపడకు, వెనక డోర్ ఉంది వెళ్దువులే అన్నది. సరే అని వెనక నుండి వెళ్ళిపోయాను. ఇంకా తను లోపలికి వచ్చాడు. ఏం చేస్తున్నావే అన్నాడు. తను ఏం లేదండి, నిద్ర రావట్లేదు అని అన్నది. అలా ఉన్నారు. గంట సేపు తర్వాత తను వాళ్ళ భర్త గాఢ నిద్రలోకి జారిపోయాడు. ఇంకా అంతా మధ్యలో ఉండిపోయింది. ఇంకా తను నాకు ఫోన్ చేసింది. ఇంకా తను బాత్రూంలోకి వెళ్ళి మాట్లాడుతుంది. నా వల్ల కావట్లేదు, అంతా మధ్యలో ఉండిపోయింది, నాకు కావాలనిపిస్తుంది అని నాకు కాల్ చేసింది. నాకు కూడా అలాగనే ఉంది. ఎలాగా మీ హస్బెండ్ వచ్చాడు కదా అన్నాను. తను గాఢ నిద్రలోకి వెళ్ళాడు, ఇక తను లేవ్వడు. సరే మరి నువ్వు మెల్లగా వెనక నుండి వచ్చి బాత్రూంలోకి రా అని అనింది. నేను చాలా భయపడ్డాను. పర్లేదు రా, తను ఒక్కసారి పడుకుంటే మళ్ళీ లేవడు అని తను చెప్పింది. నేను వెనక నుండి వెళ్ళాను. అలాగే బాత్రూంలో భయపడుకుంటూ బాత్రూమ్ దగ్గరికి వెళ్ళాను. బాత్రూమ్ కొద్దిగా లోపలికి ఉంది, అందువల్ల తన బెడ్రూమ్ కొద్దిగా దూరం ఉంది. దానివల్ల ఏ ప్రాబ్లం రాకుండా లోపలికి వెళ్ళాను. అలా బాత్రూంలో అలా కలిసేసాము, పని పూర్తి చేసాము. ఆ రోజు కూడా ఆ అనుభవం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత ఎప్పుడు కావలిస్తే అప్పుడు మేము కలుసుకున్నాము. ఇది ఫ్రెండ్స్ ఈ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.